వెనుకబడిన తరగతుల వారి సంక్షేమానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని, వారి సంతోషమే తమ సంతోషంగా భావిస్తున్నామని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. మాదేపల్లి ఇందిరమ్మ కాలనీలో శ్రీ గణపతి ఖాదీ వస్త్ర సంక్షేమ సంఘ భవన నిర్మాణానికి ఎమ్మెల్యే ఆళ్ల నాని స్థలాన్ని కేటాయించారు. ఆదివారం భవన నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ, ఊరు వాడా తిరుగుతూ కుటుంబాలను పోషించుకునేవారు వివాహాలు, శుభకార్యాలు రోడ్ల మీద వీధుల్లో చేసుకోవాల్సి వస్తుందని, ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఉండాలనే సంకల్పంతో స్థలాన్ని కేటాయించడమే కాకుండా భవన నిర్మాణానికి పది లక్షల రూపాయలు అందజేస్తున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే నాని సహాయ సహకారాలు అందించడం పట్ల సంఘ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్యి సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నేర్సు చిరంజీవులు, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, కార్పొరేటర్లు సుంకర చంద్రశేఖర్, పిల్లంగోళ్ల శ్రీదేవి, వీవర్స్ సొసైటీ అధ్యక్షులు కొల్లిపాక సురేష్, సంఘ అధ్యక్షులు రబ్బి సత్యనారాయణ, కార్యదర్శి అందే నాగు, ఉపాధ్యక్షులు కొమ్మన మహేష్, సహాయ కార్యదర్శి మృతికి భూషయ్య, కోశాధికారి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
గారు కానీ ఇతర నాయకులు అందరూ కూడా నా దగ్గరికి వచ్చి, మన పార్టీ నాయకులు సురేష్ గారు కానీ, రామ్మోహన్ రావు గారు కానీ, ఇతర కమ్యూనిటీ పెద్దలు కన్నయ్య గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా నా దగ్గరికి వచ్చి, అయ్యా, మేము ఊరూరు తిరుగుతూ పగలనక రేయనక ఏ రోజు ఎక్కడుంటామో తెలియదు. మా కుటుంబాలను పోషించుకోవటానికి, మా పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దటానికి ఎక్కడికో వెళ్ళి ఆ వ్యాపారం చేసుకుంటూ వచ్చినటువంటి చాలీ చాలని ఆదాయంతోనే గౌరవంగా మా కుటుంబాలను మేము భవిష్యత్తు వైపు ముందుకు తీసుకువెళ్తూ ఉంటాం. మా పిల్లల కడుపులు నింపుతూ ఉంటాం. ఇటువంటి పరిస్థితుల్లో మాకు సంబంధించి ఏ చిన్న శుభకార్యం చేసుకోవాల్సి వచ్చినా, లేకపోతే ఇతరత్ర ఏదన్నా కార్యక్రమం చేసుకోవాల్సి వచ్చినా మేము లక్షలాది రూపాయలు పెట్టి కళ్యాణ మండపాలు తీసుకుని మేము ఆ శుభకార్యాలు చేసుకునేటువంటి పరిస్థితి మాకుండదు. మా ఇంటి అరుగుల మీద లేకపోతే మా వీధుల్లోనో రోడ్ల మీద ఆ శుభకార్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మాకు సంబంధించి దాదాపుగా రెండు వందలకు పైగా సభ్యులు ఉన్నాము మా సంఘంలో. మాకు ప్రభుత్వం ద్వారా ఒక స్థలం ఇచ్చి ఏదైనా ఆర్థికంగా కూడా సహకారం ఇస్తే మేము మా మాకు సంబంధించి మా సంఘంలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా వారి ఇళ్లలో ఏ శుభకార్యం జరిగినా, ఏ సంతోషంగా ఏదైనా కార్యక్రమం చేసుకోవాల్సి వచ్చినా అక్కడ మేము ఆ కార్యక్రమం చేసుకుంటాము. దానితో పాటు మా సంఘంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ సభ్యులకు కానీ అనేకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. వాటి గురించి మాట్లాడుకోవటానికి కానీ, వాటి గురించి ఏదైనా ప్రభుత్వం దృష్టికి కానీ నాయకుల దృష్టికి కానీ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు మేము కూర్చుని మాట్లాడుకోవటానికి ఎక్కడా కూడా సరైనటువంటి భవనం కానీ మాకెక్కడ ఎటువంటి అవకాశం లేదు. అన్ని రకాలుగా కూడా మాకు ఎంతగానో ఉపయోగపడేటువంటి మాకు ఈ కార్యక్రమాన్ని మీరు చేయండి. ఇది మేము ఇరవై సంవత్సరాలకు పైగా మేము ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా, మేము ఎంత కృషి చేస్తున్నా కూడా మేము ఈ కార్యక్రమాన్ని మేము నెరవేర్చుకోలేకపోయాము. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులకు కానివ్వండి, బీసీ వర్గాల వారికి కానివ్వండి, ఆయన ఇస్తున్నటువంటి ప్రాధాన్యత కార్యక్రమంలో మాకు కూడా కొంత ఆశ కలిగింది. మాకు కూడా ఏదన్నా న్యాయం జరుగుతుంది, మాకు కూడా మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పథకాలను మేము కూడా పొందుతూ మా పిల్లల భవిష్యత్తును మేము తీర్చిదిద్దుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తే మేము చాలా సంతోషంగా ఉంటామని చెప్పి నా దృష్టికి తీసుకువచ్చినప్పుడు తప్పకుండా ఇది చాలా అవసరమైనటువంటి పని. ఇతర పథకాలు, ఇతర కార్యక్రమాలు అందరితో పాటు మీకు వస్తాయి. పేదవారందరికీ కూడా వారి కుల మత రహితంగా పథకాలన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని తప్పకుండా నేను చేస్తాను అని చెప్పి చెప్పినట్టు మరి ఈరోజు మీ అందరి సమక్షంలో ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేసుకోవటం, ఎంత విశాలమైనటువంటి స్థలంలో దీనికి పది పది లక్షల రూపాయలు మరి ఇచ్చే అవకాశం రావటం నిజంగా నేను చాలా సంతోషపడుతూ ఉన్నా. సంఘ సభ్యులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, తిరిగి మళ్ళీ ఇదే రోజున ఇదే రోజున మళ్ళీ మనం ఈ భవనం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా మనం చేసుకునే విధంగా మరి పూర్తిగా, ఏంటంటే ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసేటప్పుడు ఏదో చిన్న చిన్న ఇబ్బందులు రావటం సహజం. అది ఎప్పటికప్పుడు మీరు నా దృష్టికి తీసుకువస్తే ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మనం అధిగమించే విధంగా భవనం పూర్తయ్యే వరకు ఈరోజు ఈ స్థలం ఇచ్చి పది లక్షల రూపాయలు ఇవ్వటం వరకే కాదు, ఈ భవనం పూర్తి చేసే దాంట్లో కూడా పూర్తిగా నా వంతు సహకారం ఎప్పుడూ మీకు ఉంటుందని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, మళ్ళీ సంవత్సరం వచ్చే సంవత్సరం ఈ రోజు లోపు, మళ్ళీ ఈ రోజు అంటే ఎంత సమయం తీసుకుంటారని కాదు, ఈ సంవత్సరం దాటకుండా మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ భవనాన్ని పూర్తి చేసి ప్రజలందరికీ, మీ సంఘ సభ్యుల కుటుంబాలకు అందరికీ అందుబాటులో తీసుకొచ్చే విధంగా మీరు కృషి చేయండి. నా వంతు సహకారం నేను ఎప్పుడు అందజేస్తానని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ, మరి ఇంతమంది మరి మన ఆత్మీయులను కలిసేటువంటి అవకాశం మరి కలుగజేసేటువంటి పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి నాకు మీ ఇంట్లో ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మీరందరూ కూడా చూపించినటువంటి ప్రేమాభిమానాలకు తప్పకుండా ఎప్పుడు నా వంతు రుణం తీర్చుకునే కార్యక్రమంలో.